పశ్చిమ బెంగాల్లో ట్రైనీ డాక్టర్పై జరిగిన అమానుష సంఘటనను నిరసిస్తూ నెల్లూరు జిల్లా సంగంలో జనసేన నాయకులు మావిల్ల ఆనందరావు, గుమ్మలపాటి మదన్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన ర్యాలీ చేపట్టారు. హైస్కూల్ సెంటర్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో నినాదాలు చేస్తూ మానవ‌హారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్పై జరిగిన అత్యాచార సంఘటనను వారు తీవ్రంగా ఖండించారు. డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సతీష్, ప్రైవేట్ కళాశాల కరస్పాండెంట్ మదార్ బాషా, విద్యార్థులు పాల్గొన్నారు.
శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి జూనియర్ డాక్టర్కి.
అరికట్టాలి, అరికట్టాలి ఆడపిల్లలపై జరుగుతున్న దౌర్జన్యాలను.
అరికట్టాలి, అరికట్టాలి ఆడపిల్లలపై దౌర్జన్యాలు వెంటనే.
వెంటనే అరికట్టాలి, అరికట్టాలి ఆడపిల్లలపై జరుగుతున్న దౌర్జన్యాలు వెంటనే.
జనసేన పార్టీ సంగం మండలం ఈరోజు కలకత్తాలోనే జరిగినటువంటి ట్రైనింగ్ డాక్టర్ పైన అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు సంగం మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక ట్రైనింగ్ డాక్టర్పై అత్యాచారం చేసిన కిరాతకుడిని అంతేవిధంగా కిరాతకంగా ఉరితీయాలని జనసేన పార్టీ తరఫున వేడుకుంటున్నాము. ఇలాంటి అత్యాచారాలు మరలా జరగకుండా పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
ట్రైనీ డాక్టర్ మీద అఘాయిత్యం జరిగిన దుండగుల్ని వెంటనే శిక్షించాలని ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ అఘాయిత్యం జరిగిన అమ్మాయి కుటుంబాలకి న్యాయం జరగాలని, ఆ దోషులను వెంటనే శిక్షించి వాళ్ళని ఉరితీయాలని కోరుకుంటూ సంగం మండల జనసేన తరఫున నిరసన ర్యాలీ వ్యక్తం చేస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైనటువంటి చట్టాలను తీసుకుని వచ్చి ఇలాంటి అమానవీయమైనటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.